Posani Krishnamurali మళ్ళీ వచ్చాడు. అతను వస్తూ వస్తూనే తీవ్రమైన వ్యాఖ్యలు. బాలయ్యకు అమ్మాయి కనపడితే అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు అసలు ఎలా చూడొచ్చు అంటారు? అసలు ఈ Posani కృష్ణమురళి అనే అతను ఎందుకని ఇలాంటి అసత్య ప్రచారాలు కానీ లేదంటే కనుక ఇలా అబద్ధాలు కానీ ఎందుకు చెబుతున్నాడు అనుకోవచ్చు అంటారు?
అరే నా కొడక చెప్తున్నాం పోసా, నువ్వు చూసావా? నువ్వు ఒక అమ్మాయినన్నా తెచ్చావా? అరే ఆడపిల్లలు అనేటప్పుడు సిగ్గు శరం ఉండొద్దురా. ఆడపిల్లల్ని అన్యాయంగా మాట్లాడుతున్నా ఈ Posani నా కొడక, మీ ఇంట్లో మీ ఆవిడ లేదా? నీకు అమ్మ లేదా? నీకు అక్కలు లేరా? మేము అడుగుతున్నాం, ఆడపిల్లలంటే చులకనగా ఉందా? బాలయ్య బాబు అంబటి అంటే బాలయ్య బాబు అలా అవపడుతున్నాడా? ఆడబిడ్డల్ని పదే పదే మాట్లాడుతున్నా ఈ సైకో నా కొడుకులు వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియాలి, ఇలాంటి సైకో నా కొడుకులు పక్కన పెట్టుకొని ఏదో పబ్బం గడుపుదాం అనుకుంటున్నారు. వీడికి సిగ్గు శరం పుట్ల. ఈ నా కొడుకు ఎక్కడో అడుక్కు తినే నా కొడుకు, వీడు కూడా మాట్లాడు రాష్ట్రానికి రాజధాని లేదని ఎప్పుడైనా మాట్లాడా? వీడు ఎక్కడ పుట్టాడు? పక్కనున్న కాకాల్లో పుట్టాడు ఈ నా కొడుకు, అమ్మ మోతలకులో పెరిగాడు. చదువుతున్నాం, మీరు తప్పుగా అనుకోవద్దండి. ఈ నా కొడుకు ఆడబిడ్డలంటే మాత్రం మేము సహించేది లేదు. ఆడబిడ్డలకి మహిళా మనులకి తక్షణం క్షమాపణ చెప్పాలి ఈ Posani కృష్ణమురళి అనే ఎదవ.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక పదే పదే ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి టాపిక్ డైవర్షన్ అనే పాలిటిక్స్ ఇంకా ఎంతకాలం ఈ ప్రభుత్వం చేయదలుచుకుందంటారు అసలు?
నలభై ఏడు రోజులండి, ఇంక నలభై ఏడు నలభై ఆరు రోజులు ఉంది. తర్వాత ఇతను పాలిటిక్స్ ఏం చేయలేడు, ఏం లేదు కాబట్టి ఇతను ప్రతిపక్ష హోదానే రాదని చెప్తున్నాం కదా. ఇలాంటి వాళ్ళు ఈ నలభై రోజులు పింక్ డైమండ్ లానో లేదా ఇంకొకటి ఏదో ఒకటి లేని అబద్ధాలని సృష్టించడం, ఫేక్, ఇతను చేసిన సంక్షోభం అనేది బయటికి రాకుండా ఉండటానికి, అవినాష్ రెడ్డిని అరెస్ట్ కాకుండా ఉండటానికి ఇతను చేసే పనులు. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే ఇంత మొటికి స్పందించలేని బాబాయ్ హత్య సిగ్గుండాలండి ఈ ప్రభుత్వానికి. నాలుగు సంవత్సరాలు అయి ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇకేముంది ఇక ఈయన అబద్ధాలు ఇంకెన్ని చెప్పినా నలభై రోజులండి. నలభై రోజుల తర్వాత ఇతను అబద్ధం చెప్పేది లేదు, మైక్ ముందుకు వచ్చేది లేదు. ఐదు సంవత్సరాల్లో అధికార పక్షంలో ఉండి కూడా పదాల చాటును తిరిగిన ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. రేపొద్దున ఇక ఏమీ లేకపోతే అసలు బయటకు వస్తాడా? మేము అడుగుతున్నాం రాష్ట్ర ప్రజల్ని, వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కూడా అడుగుతున్నాం, అయ్యా మీ ఎమ్మెల్యేలకు ఎవరైతే పోటీ చేస్తున్నారో ఎంపీలుగా చేస్తున్నారో అడుగుతున్నాం. ఇప్పుడు దా కింద కాళ్ళకాడ కూర్చోబెట్టాడు జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని. ఇప్పటికైనా సిగ్గు శరం తెచ్చుకోండి. మీరు కాళ్ళకాడ పెట్టుకున్నారు ఎస్సీలు ఇరవై తొమ్మిది మందిని అటు ఇటు ఇసిరేశాడు. మేము అడుగుతున్నాం, ఇలాంటి చేతగాని పనికి మాలినటువంటి ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షుడు మీకే చెబుతున్నాం, మీ పార్టీ ఇక కనపడదు. నలభై రోజుల తర్వాత ఇలాంటి అబద్ధాలని ఎవడో నమ్మేది లేదు. నాకు డౌట్ అండి, ఈయన చెప్పిన నూట డెబ్బై ఐదు మందిలో నాకు తెలిసి నలభై మంది కనపడరు. ఎలక్షన్ రేపు అనగా ఈరోజు కనపడరు, కావాలంటే చూసుకోండి. ఎంపీలు ఇరవై ఐదులో పదిహేను మంది అసలు లేరు.
ఇప్పుడు ఎక్కడైనా చూడండి, ఎంపీ ఎక్కడ తిరగటం చూసారా? తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ బలపరిచిన అభ్యర్థులు మాత్రమే తిరుగుతున్నారు. ఎక్కడైనా వైఎస్ఆర్సీపీ పార్టీలు ఎవరైనా తిరుగుతున్నారా? ఈ అబద్ధాలన్నీ మూటగట్టుకొని తాడేపల్లి ప్యాలెస్లోనే ఉంటాడు తప్పితే ఇంకెక్కడికి బయటికి రాడు. అబద్ధాలు ఇంకా నలభై ఐదు రోజుల్లో, నలభై ఆరు రోజుల్లో ముగిసిపోతుంది. రాక్షసుని పాలన పోయి రాష్ట్రానికి అభివృద్ధిలో నడిపించే నారా చంద్రబాబు నాయుడు గారు వస్తారు. మనందరం తెలుగుదేశం పార్టీకి ఓటేసి మంచిగా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గత రెండు రోజుల నుంచి ముప్పై తొమ్మిది మంది వృద్ధులను చంపిన దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు అంటూ ఈయన చేస్తున్న ప్రచారాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? అసలు వృద్ధులు చనిపోవటానికి ముఖ్య కారణం ఏంటనుకోవచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డికి పిచ్చి పరాకాష్ఠకి చేరింది. అసలు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆపద్ధర్మ సీఎంఏ కదా, ఆయనే కదా ముఖ్యమంత్రి. డబ్బులు రిలీజు కూడా అవ్వాతాతలకి పెన్షన్కి డబ్బులకు కూడా నిధులు ఏర్పాటు చేయలేటువంటి దత్తమ్మ ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఏం చెప్పారు? సచివాలయ వ్యవస్థ పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? వాలంటీర్ వ్యవస్థ పెట్టాడు, సచివాలయ వ్యవస్థ పెట్టింది జగన్మోహన్ రెడ్డి. ఈ సచివాలయ వ్యవస్థ ద్వారా ఇంటికి అవ్వ, అమ్మ, తాత అందరికీ ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వమని చెప్పారు. ఎందుకు చెప్పారు? ఈయన నాటకాలు వేసి పెన్షన్ ఎగ్గొడదాం, డబ్బులు ఎగ్గొడదాం, బట్టలు ఉత్తుత్తు బట్టలు నొక్కాడు ఎట్టుకుడి, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి అవ్వాతాతలకు వేయాల్సిన డబ్బులు వేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఆపాడంటాడు. ఇదేందయ్యా బాబు జగన్మోహన్ రెడ్డి సీఎం నువ్వా జగన్ చంద్రబాబు నాయుడు గారా? మేము ఆపమంటే నువ్వు ఆపే కాడికైతే దిగిపో మరి. అసలు ఎంత ధర్మంగా మాట్లాడతాడంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ముప్పై తొమ్మిది మందిని కాదు, రాష్ట్రంలో రావణ కాష్టం చేసి శవాల మీద రాజకీయాలు చేసే ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని మేము చెప్పక తప్పదు. నాన్న శవాన్ని అడ్డం పెట్టుకొని, అంటే జగన్మోహన్ రెడ్డి తండ్రిని శవాన్ని అడ్డం పెట్టుకొని సీఎం అవ్వాలని ఆ రోజు పన్నాగం పన్నాడు. బొమ్మను అడ్డం పెట్టుకొని రాజకీయాల్లోకి వచ్చావు, శవాల మీద పేలాలు పంచాయతీలు చేసుకునే జగన్మోహన్ రెడ్డి మా చంద్రబాబు నాయుడు గారు ముప్పై తొమ్మిది మందిని చంపారంటావా? సిగ్గుండొద్దయ్యా నీకు? ఇంకా రేపో మాపో నలభై ఐదు రోజుల తర్వాత నువ్వు ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా రాకుండా ఎక్కడో శంకర అండమాన్ నికోబార్ జైల్లో ఉండాల్సిన నీవు ఇప్పుడు ఎలా పడితే అలా మా పింకు డైమండు, వివేకానంద రెడ్డి హత్య కేసు అవన్నీ పోయినాయి. నువ్వు చెప్పే కాకమ్మ బొల్లి స్టోరీలు జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ విన్నారు జనాలు. నీకు ప్రతిపక్ష హోదా కూడా రాకుండా చేస్తారు. మేము అందరికి కూడా మనవి చేసుకుంటున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు మీ పెన్షన్ డబ్బులు రాకుండా తెలివిగా ఏదో చేద్దాం అనుకుంటే మేము ఎన్నికల కమిషనర్కి తెలుగుదేశం పార్టీ మా జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక లెటర్ రాసి దాన్ని సచివాలయ సిబ్బంది చేత ఇంటికి అందజేయమని చెప్పి మేము లెటర్ పెట్టాం. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా పెన్షన్ డబ్బులు వేయడు.
వాలంటరీ వ్యవస్థను అడ్డం పెట్టుకుని ఏదో చేద్దాం అనుకుంటాడు. దమ్ముంటే జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం, పెన్షన్ డబ్బులు టయానికి మూడు బట్టలు నొక్కావు, ఆ డబ్బులు ఎక్కడున్నాయి? అవి కూడా కొట్టు. ఎవడు కొత్త కొట్టొద్దు అన్నాడు, మేము కొట్టొద్దు అన్నామా? రాష్ట్ర ప్రజలకి సంక్షేమం అని చెప్పి సంక్షోభం చేసిన జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు ముప్పై తొమ్మిది మంది చచ్చారు, చంపారు, ఇలాంటి మాటలు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాం అబద్ధాలు ఇక జనాలు నమ్మరు. జగన్మోహన్ రెడ్డి ఇది గమనించాలి.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే వాళ్ళ మంత్రులు కానీ పదే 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 వృద్ధాప్య పెన్షన్ల గురించి మాట్లాడుతున్నారు. కానీ గతంలో నొక్కిన నలభై రోజుల క్రితం నొక్కిన చేయూత బటన్ గురించి కానీ, దాని తర్వాత నొక్కినా కూడా ఏదైతే కనుక విద్యార్థులకు సంబంధించిన సంక్షేమ పథకాల బటన్లు కానీ, ఈ బటన్లు నొక్కిన డబ్బులు ఇంతవరకు ఎందుకని పడలేదంటారు?
అదే చెప్తున్నామండి, జగన్మోహన్ రెడ్డి ఉత్తుత్తు బటన్లు నొక్కుతాడు. మేము అడుగుతున్నాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే దా చర్చకి రా, నారా లోకేష్ బాబు గారు వస్తారు. నువ్వు ఏం చేసావు? ఉత్తుత్తు బటన్లు నొక్కటం ఏమైనా డబ్బులు పదమూడు వేలు రైతులకు ఇస్తానన్నావు, అందులో ఆరు వేలున్నర ఎవరు ఇస్తున్నారు? మోడీ గారు ఇస్తున్నారు. అది చెప్పడు. ఇతను అంతా దుర్మార్గం తప్పితే రైతులు నట్టేట ముంచిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, విద్యార్థుల్ని నట్టేట ముంచిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అవ్వాతాతల్ని పెన్షను నట్టేటను ముంచిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని మేము చెప్పక తప్పదు. అలానే మేము రేపు పెన్షన్ అవ్వాతాతలందరికీ నాలుగు వేలు పెన్షన్ ఏప్రిల్ నుంచే ఈ రాక్షస పాలన అంతమైపోతుంది. ఏప్రిల్ నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో, అచ్చెన్నాయుడు గారి సారథ్యంలో నాలుగు వేల పెన్షన్ అవ్వాతాతలకు ఇస్తాం. ఈ బటన్ నొక్కిన డబ్బులు రాని కూడా మా ప్రభుత్వం రాగానే మేము ఇస్తామని చెప్తున్నాం.